ఎక్సర్సైజ్ ఈ రోజు కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ సెంటర్ లో. ఇది ఉద్దేశం ఏంటంటే రేపు ఎలక్షన్ కౌంటింగ్ అయిన తర్వాత జరిగేటువంటి అల్లర్లకి, గొడవలకి, ఎలాంటి అల్లరి మోకలు గొడవ చేసినా అలాంటి మోకలను ఏ విధంగా పోలీసు వారు వాళ్ళకి గుణపాఠం నేర్పించి వాళ్ళని చెదరగొడతారనేది, ఏ విధంగా రైట్ గేర్ ఉపయోగించి వాళ్ళని చెదరగొడతారనేది ఒక సన్నివేశాన్ని మీకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
చట్టవిరుద్ధము. తక్షణమే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోగలరు. అట్లా పోయేలా మీపై బాష్పాలు ఉపయోగించబడు. ఈ వార్నింగ్ వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
ఒకసారి ఎండబడు.
పరిగెత్తేసేయాలి. అంబులెన్స్.
4వ తారీఖు కౌంటింగ్ అయిన తర్వాత ఎక్కడైనా అల్లరి మోకలు, దౌర్జన్యాలు, అల్లర్లు చేసినట్లయితే అలాంటి అల్లరి మోకల్ని దౌర్జన్యం చేసే మాబుని, అన్లాఫుల్ అసెంబ్లీని ఏ విధంగా ఉక్కుపాదంతో అణిచేసే విధంగా ఎలా మాబుని చెదరగొడతాము, ఎలాంటి రైట్ గేర్ ఉపయోగిస్తాము, ఎట్లా దాన్ని డిస్పర్స్ చేస్తాము, దాంట్లో ఉన్న లేయర్స్ ఎన్ని అనేది అందరికీ తెలియటం కోసం ఇక్కడ ఈ మాక్ ఎక్సర్సైజ్ కండక్ట్ చేయడం జరిగింది.
ఆ రోడ్డు మీద ట్రాఫిక్ అంతా క్లియర్ చేయండి బాబు, కొంచెం పక్కకి అందరూ ట్రాఫిక్.
మొన్న నెల్లూరులో చేసాము, ఈరోజు ఇక్కడ చేసాము కావలిలో. ఇది ఉద్దేశం ఏంటంటే ఎలాంటి అల్లరి మోకలకి ఎట్లా అనగదొక్కేస్తాము, ఏ విధంగా మాబుని డిస్పర్స్ చేస్తాము అనేది ఆ సీక్వెన్స్ వైజ్ ఫస్ట్ చెప్పేసి తక్కువ ఫోర్స్తోనే ఎక్కువ లాభం పొందే విధంగా మాబ్ ఆపరేషన్ ఉంటుంది. జనరల్గా చెబితే వెళ్ళిపోయే వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో లాఠీ చార్జ్ చేయం, చెబితే వెళ్ళిపోయే వాళ్ళ మీద ఎలాంటి ఒత్తిడి ఉండదు, యాక్షన్ ఉండదు. ఎవరైతే మాబు అన్లాఫ్ హింసాత్మకంగా ఉంటుందో వాళ్ళ మీద గ్యాస్ వేస్తాము, తర్వాత లాఠీ చార్జ్ చేస్తాము. అప్పుడే చెప్పినా కానీ అనపోతే అల్లరి అది వైలెంట్ మేనర్లో మారినప్పుడు ఆ ధర్నా కానీ ఆ అల్లర్ల మోకల యొక్క చేష్టల దౌర్జన్యాలు వైలెంట్గా మారినప్పుడు మాత్రమే అనౌన్స్ చేసేసి వార్నింగ్ చేసి వాళ్ళ మీద కాల్పులు జరపడం జరుగుద్ది. ఈ సీక్వెన్స్ని ఎట్లా జరుగుతుంది అనేది మనం ఇక్కడ కళ్ళకు కట్టినట్టు చూపించడం జరిగింది. ఫస్ట్ మనం గ్యాస్ షెల్స్ ఉపయోగించాము, గ్రెనేడ్స్ ఉపయోగించాము, తర్వాత లాఠీ చార్జ్ చేసాము, తర్వాత వార్నింగ్ చేసి ఫైరింగ్ చేయడం జరిగింది. అది ఈ విధంగా జరిగితే ముందు మేము ఏ విధంగా పోలీస్ యాక్షన్ ఉంటుంది అనేది చూపించడం జరిగింది.